ప్రజారోగ్యాన్ని కాపాడేందుకు మున్సిపల్ కార్పొరేషన్ కోతిరాంపూర్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ అయితే నిత్యం నగరవాసులు నరకయాతన చూపిస్తుంది. వాళ్ళ నరకాన్ని అనుభవిస్తున్నారని చెప్పొచ్చు. అయితే ఉదయం లేస్తే చాలు మొత్తం విషవాయువులు తీసుకొని వాళ్ళ పీల్చుకో వాయువు పీల్చుకోలేనటువంటి శ్వాస తీసుకోలేని పరిస్థితి ఏర్పడిందని చెప్పొచ్చు. అయితే నిత్యము ఇది మంటలు అంటుకొని దాదాపుగా ఒక రావణ కాష్టంలా తయారైంది. ఇక్కడ ఈ ఈ వాసనను చూస్తే మనం నిజంగా ఈ కోతిరాంపూర్ మన హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, అల్కాపూర్ కాలనీ ప్రజలైతే నిత్యం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విషవాయువు గాలి పీల్చుకునేటువంటి అవకాశం లేకుండా వల్ల ఈ కాలనీ వాసులు అయితే అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే నగరంలో ఉన్నటువంటి మొత్తం విషవాయువులను తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేయడం చేయడంతో పాటు ఇక్కడ దుర్గంధ వెదజల్లుతూ ఆ నిత్యము ఒక రావణ కాష్టంలో ఉన్న ఈ ఈ పొగను పీల్చుకోలేక తాము అనేక రోగాల పాలవుతుందని చెప్పేసి కూడా ఈ కాలనీ వాసులు అయితే ఇక్కడ ఎదుర్కొంటున్నారు. మొత్తం మీద గత నాలుగు రోజులుగా అయితే ఈ ఈ డంపింగ్ యార్డు రావణ కాష్టంలాగా కాలుతున్న తప్ప ఎప్పుడూ చల్లారింది లేదు. ఒకవేళ ఆ చల్లారింది కూడా అక్కడ వెలువడేటువంటి విషవాయువుల కారణంగా మేమైతే తీవ్ర అనారోగ్యాల పాలవుతున్నాము. ఇప్పటికి చాలామంది అయితే శ్వాసకోశ వ్యాధులే కాకుండా ఆడవాళ్ళకైతే అనేక అంటువ్యాధులు అట్లాంటివి కూడా అంటుకుంటున్నాయి. దీంతో మేము అసలు ఈ జీవించలేకపోతున్నాం. ఇక్కడ మేము బతికే అగ అగౌరవమైనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా నా కాలనీ వాసులు అయితే తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటారని చెప్పుకొస్తున్నారు. మొత్తం మీద చూసినట్లయితే గత వారం రోజులుగా ఇక్కడ అంటుకున్న ఈ డంపింగ్ యార్డ్ తోటి ఈ కాలనీ వాసులు అయితే అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. ఈ దీనికి సంబంధించి కూడా అనేక సార్లు మంత్రులకు కానీ ఆయా సంబంధిత సంబంధిత కలెక్టర్లు కానీ జిల్లా అధికారులు కానీ చెప్పినా కూడా ఎవరు స్పందన లేదని చెప్పి చెప్పుకొస్తున్నారు. వాళ్ళ బాధలు ఏందో వాళ్ళ అవస్థలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇక్కడ మీ ఎలా మీ బాధలు ఏంటి?
దాదాపుగా ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి మేము ఈ సఫరా చేస్తున్నాము డంప్ యార్డ్ వల్ల. ఎన్నో ఎన్నో అధికారులకు ఎందరికో అధికారులకు విన్నవించుకున్నాం. ఇప్పటివరకు అంటే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇది అంటుకున్నప్పుడల్లా ఏదో చుట్టం చూపుగా వచ్చి నల్లా పెట్టుడు, బంద్ చేసుడు, చేసుడు ఇదే తప్పుడు ఏం చేసింది లేదు. ఇకనైనా ప్రజల దృష్ట్యా, ఆరోగ్య దృష్ట్యా అధికారులు ఆలోచించి ఇది తక్షణ శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
మీరు చెప్పండి అమ్మా, మీకు మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి, ఎన్ని రోజులకి వెళ్ళి ఇది జరుగుతుంది?
గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే డివిజన్లు పెరిగిన కొద్దీ ఇక్కడికి మొత్తం కరీంనగర్ మొత్తం చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడే పడేస్తే మా పరిస్థితి ఏం కావాలి? మాకు పొగ వల్ల నైట్లో ఏసీ వేసినా కూలర్ వేసినా ఇంట్లోకి మొత్తం అదే స్మెల్ వస్తుంది, నిద్ర లేదు. ఇంకా కోతిరాంపూర్ వాసులు, ఇక్కడ ఉన్న హౌసింగ్ బోర్డు వాసులు అయితే ఇంకా వాళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారో అసలు మనం ఆలోచించడానికే భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. ఒకసారి వచ్చి చూడండి, అధికారులు ఎవరైనా ఉంటే. కేవలం ఇంట్లో ఉండి ఏదో మాట్లాడి ముందుకు వచ్చిన వాళ్ళ నోర్లు మూయించడం కాదు, ఇక్కడికి వచ్చి చూడండి, ఆ లోపలికి వెళ్ళి చూడండి, ఆ పొగలేంటిది, ఇక్కడ ఉన్న చుట్టూ వాళ్ళు వాళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారో ఒకసారి వచ్చి చూడండి. రాజకీయాలు చేస్తాము పార్టీలు అని కాదు, ఇక్కడ మనుషుల ఆరోగ్యం కోసం చూడండి. ఇన్ని రోగాలు వచ్చిన తర్వాత మీరు ఏం స్మార్ట్ సిటీ చేస్తున్నారు? ఒకసారి చుట్టూ కవర్ చేయండి, ఏం స్మార్ట్ సిటీ కనబడుతుంది ఇక్కడ? ఈ రకంగా ఉన్న తర్వాత ప్రజలే మంచి లేనప్పుడు మీరు ఏ నాయకత్వం చేసి ఇక్కడికి వచ్చి ఎట్లా పోటీ చేస్తారు, మీకు ఎట్లా ఓట్లు అడుగుతారు మీరు? కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాము, ఇంకా మాత్రం వెనక్కి పోయేది లేదు. ఇన్ని నలభై సంవత్సరాల నుంచి ఉంది, అప్పుడేం చేయలేదు ఇప్పుడేం చేస్తారని మాట్లాడుతున్నారు.
దీని మీద ఎవరికైనా ఫిర్యాదు చేసినారా మేడం?
యాక్షన్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలని
ప్రజావాణిలో నిన్న ఒక ఐదు వందల మంది మేము వెళ్ళి నిన్న కంప్లైంట్ ఇచ్చాము. మేడం ఏమంటున్నారంటే అందులో మిషన్ నడుస్తుంది అని చెప్పారు. కానీ మేము వచ్చి డైరెక్ట్గా వచ్చి చూస్తే మాత్రం మిషన్ లేదు, కరెంటే లేదు అక్కడ. కాబట్టి అక్కడ ఉండి మాట్లాడడం కాదు, ఇక్కడికి వచ్చి చూడండి మేడం, దయచేసి ప్రజల వద్దకు వచ్చి సమస్యను తెలుసుకుని సాల్వ్ చేయండి. మేము వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పుడు మాకేదో సమాధానం చెప్పి పంపించడం కాదు ఇది సార్.
తెలుసుకుని ఇంకా అంటే ఇంత బాధల్లో కాలనీ వాసులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటారని చెప్పుకున్నారు. ఇంకా కూడా మన కాలనీ వాసులు ఉన్నారు, వారిని అడుగుకున్న తెలుసుకుని చెప్పండి సార్, ఏం ప్రాబ్లం, ఎట్లా ఇది అవుతుంది?
సార్, ఇది చాలా దుర్భ దౌర్భాగ్యమైన పరిస్థితి కరీంనగర్ వాసులది. ఇంత అభివృద్ధి చెందిన కరీంనగర్ పట్టణాన్ని ఇంత అభివృద్ధి చే చేసినామని చెప్పుకుంటున్న ప్రభుత్వ పెద్దలు ఈ డంప్ యార్డుని షిఫ్ట్ చేయకపోవడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఈ కాలుష్యం వలన అంధత్వం అంటే కంటి చూపు కూడా మందగిస్తుంది, ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, లక్షలు లక్షలు పెట్టుకుని హాస్పిటల్ పాలవుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వ పెద్దలు ఆలోచించి సాధ్యం తొందరగా దీనికి శాశ్వత పరిష్కారం కనుగొనండి. కనుగొన్నట్టయితే రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లలో కరీంనగర్ డివిజన్లో ఉన్న ప్రజలు ఓటింగ్కి దూరంగా ఉండే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే మేము హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం వేద్దాం అనుకుంటున్నాం. దానిలో అందరూ బాధ్యులుగా అవుతారు కాబట్టి అంత దూరం కాకుండా మా ఆరోగ్యమే మీ ఆరోగ్యంగా, మా కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీ కుటుంబ సభ్యులుగా భావించి, ముఖ్యంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఇక్కడే పుట్టి పెరిగి రాజకీయంగా ఉన్నత స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని ఈ యొక్క విష బా విష బా వాయు బారి నుండి మా న కరీంనగర్ నగర నగర ప్రజలను కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
మీరు చెప్పండి సార్.
ఈరోజు ఈ డంపు యార్డు వలన మా కరీంనగర్ సగం ప్రాంతం కలుషితమైపోయింది. ఏ ప్రాంతం చూసినా నిరంతరం ఈ పొగతో సతమతం అయిపోతున్నాం. మరి ఎన్నోసార్లు మేము ప్రజావేదికలపైన ప్రజావాణి కానీ లేదా మున్సిపల్ ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళాం. నిన్న కూడా సాయంత్రం మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ గారిని కలవడం జరిగింది. వారు వారానికి ఒకసారి నేను విజిట్ చేస్తున్నాను, అక్కడ అన్ని పనులు చకచక నడుస్తున్నాయి, మరి బయోమైనింగ్ కూడా నడుస్తున్నది అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ ఏం జరుగుతుందని ఈరోజు మేము వీళ్ళందరం వచ్చి పరిశీలించాం. అక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క మిషన్ కూడా ఫంక్షనింగ్ లేదు, అన్నీ తుప్పు పట్టిపోయి ఉన్నాయి. అక్కడ పవర్ సప్లై ట్రాన్స్ఫార్మర్ యొక్క ఒక విడిభాగాలు కూడా లేవు, అన్నీ ఒక ట్రాన్స్ఫార్మర్ మాత్రమే మిగిలిపోయి ఉన్నది. పవర్ సప్లై ఎన్నటి నుంచో లేదు. అది చూసినట్టయితే అంటే ఇంత అధ్వానమైనటువంటి స్థితిలో ఈ డంప్ యార్డ్ నిర్వహణ ఉన్నప్పటికీ మరి కమిషనర్ గారేమో నిత్యం బయోమైనింగ్ నడుస్తున్నది అని చెప్పి మాకు అవాస్తవాలతో మమ్మల్ని మభ్యపెట్టడం జరిగింది. మరి చూసినట్టయితే మరి పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న ఆఫీసర్లే ఈ విధమైనటువంటి మాట్లాడి అంటే ఈ విధంగా మాట్లాడినట్టయితే వాళ్ళ కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఏ విధంగా పనిచేస్తారో మరి మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మీడియా ద్వారా మేము ప్రజా ప్రతినిధులను కానీ నాయకులను కానీ అధికారులను కానీ కోరేది ఏంటంటే ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిజం వాస్తవాలని తెలుసుకొని ఈ డంప్ యార్డు ఇక్కడ నుండి తక్షణమే తరలించాలి.